వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఆ పదమూడు వేల ఎనిమిది వందలు, ఏ పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు, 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 పదమూడు వేల ఎనిమిది వందలు, ఆ పదమూడు వేల ఎనిమిది వందలు, ఏ ఎనిమిది వందలు దో ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు మీద ఆ ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు, ఆ ఎనిమిది వందలు ఏ ఎనిమిది వందలు దో ఎనిమిది వందలు అడే గారు అన్నా యాభై అన్నా ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు గిరిగారు యాభై, ఆ ఎనిమిది వందలు ఏ ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఐదు, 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 ఆ పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, ఇరవై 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 ఎనిమిది ఇరవై ఐదు, ఎనిమిది ఇరవై ఐదు, ఎనిమిది ఇరవై ఐదు, యాభై తీన్ బార్.